బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము దుఃఖానికి కారణం, ఎందుకు దుఃఖానికి లోనవుతున్నారు అనేటువంటి విషయాన్ని జ్ఞానపరంగా అర్థం చేసుకుందాం. ఇది నాది, అది నాది, నాది నాది అనుకున్నప్పుడే దుఃఖానికి లోనవుతూ ఉంటాం. అన్నిటితో అనుబంధం ఏర్పరచుకొని అన్నిటినీ అంటుకొని ఉన్నప్పుడే ఎనలేని దుఃఖం అనేది అనుభవిస్తాం. ఏది జరిగినా నా మంచికే అనుకున్నప్పుడు ప్రస్తుతం నేను అనుభవిస్తుంది అంతా కూడా క్షణికమే, అశాశ్వతమే అని అనుకుంటాం. కష్టము, నష్టము, బాధ, దుఃఖము అన్నీ కూడా ఈశ్వర ప్రసాదితం అనుకున్నప్పుడే కేవలం నేను నిమిత్త మాత్రుడను అనే భావన జనించినప్పుడు మనము ప్రశాంతంగా ఉండగలుగుతాము. ఒక ఇంటికి నిప్పంటుకున్నది కాలిపోతుంది, జనం చుట్టూ చేరి చూస్తూ ఉన్నారు. యజమాని దూరం నిల్చొని రోదిస్తూ ఉన్నాడు. ఎంత అందమైన ఇల్లు, 10 రోజుల క్రితం ఎవరో రెట్టింపు ధర ఇస్తామన్నా అమ్మలేదు, అందుకే దుఃఖం. ఇంతలో పెద్ద కొడుకు వచ్చాడు. నీకు తెలీదా నాన్న, 3 రెట్లు ధర వస్తే ఇల్లు నిన్నే అమ్మేశాను, నీకు చెప్పేటంత సమయం లేకపోయింది అన్నాడు. చేత్తో తీసేసినట్టు ఒకసారిగా వేదన పోయింది. గుండెల నిండా సంతోషము, గాలి పీల్చుకున్నాడు. ఆ తర్వాత తను ఒక్కడిగా మంటల్ని చూస్తూ పక్క వారి సంభాషణలో పాలు పంచుకున్నాడు. అదే ఇల్లు, అవే మాటలు. క్షణం క్రితం వరకు ఉన్న అటాచ్మెంట్ పోయింది. ఇప్పుడు నిజం చెప్పాలంటే కాస్త ఆనందిస్తున్నాడు కూడా. ఇంతలోనే రెండో కొడుకు వచ్చి, నువ్వు సంతకం పెట్టకుండా అమ్మకం ఎలా పూర్తవుతుంది నాన్న, ఆ మాత్రం తెలీదా అన్నాడు. అంతే, తిరిగి దుఃఖం మళ్ళా చుట్టుముట్టుకున్నది. ఈ లోపల మూడో కొడుకు వచ్చి, మాట మీద నిలబడే నిజాయితీ గల మనిషి, ఆయన మాటతోనే నమ్మకం జరిగిపోయిందన్నాడు. సగం డబ్బులు చెల్లించేశాడు అని కూడా అన్నాడు. తిరిగి సంతోషం పెనవేసుకుంది. నిజానికి ఏమీ మార్పు లేదు. ఇది నాది, అది నాది అనుకున్నప్పుడు దుఃఖం వస్తుంది, కాదు అనుకున్నప్పుడు ఆనందం కలుగుతుంది. వ్యామోహం, వైరాగ్యాలు అనేవి మనలోని అంతర్గత భావనలు. రెండింటినీ సరిగ్గా స్వీకరించగలిగినప్పుడే సత్యదర్శనం, అదే అమృతతత్వం. వ్యామోహమే మృత్యువు. ఈ విషయాన్ని తెలుసుకున్న వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే చెప్తూ ఉంటారు, అందరూ వారి వారి యొక్క కర్మల్ని అనుభవిస్తూ ఉంటారు. తమ తమ కర్మ అనుసారంగా ఏదైతే సంచిత కర్మలు పూర్వజన్మలో ఉన్నాయో అవే మన ప్రారబ్ధంగా తయారై ఉంటూ ఉంటుంది. అందుకే మన యొక్క ఏది లొంగిపోవటం అనేది ఉండదు. దానితోటి ఒప్పుకోవాల్సిందే. మనమందరం జ్ఞానం తీసుకోవాలి. జ్ఞానంతో మన లోపల ఆత్మబలం అనేది పెరుగుతుంది. లేకపోతే ఇలాగే దుఃఖము, బాధ, నాది నాది అనే దాంట్లోనే, దేహాభిమానంలోనే, అటాచ్మెంట్లోనే ఇరుక్కుపోవటం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే జ్ఞానం లభిస్తుందో ఆత్మబలం లభిస్తుంది, ఆత్మలో శక్తి వస్తుంది. అదే కదా బాపూజీ కూడా చెప్పింది, ఆత్మలో శక్తి వస్తే బయటికి అన్నిటినీ బయటపడగలుగుతారు. అన్నిటికీ మీ యొక్క కర్మ, సంచిత కర్మలు ఏవైతే ఉన్నాయో అదే రూపంలో మీకు ఎదురుగా వస్తూ ఉంటాయి. ఎదురుగా తీర్చుకోవాల్సి కూడా వస్తూ ఉంటుంది. ఏదైతే మీ ఎదురుగా ఉన్నాయో సమస్యలన్నీ కూడా అదంతట అవే వెళ్ళిపోతాయి. మీకు శక్తి ఉన్నప్పుడు అన్నీ మంచిగానే ఉన్నాయి అనిపిస్తూ ఉంటుంది. దీనితో మనకు ఏది లేదో తెలుస్తూ ఉంటుంది. ఎక్కువగా జ్ఞానం అనేది నేర్చుకోవాల్సిన అవసరం లేదు. జ్ఞానాన్ని రుజువు చేయాల్సిన అవసరం లేదు. జ్ఞానమును ధారణ చేయాలి. ఏదైనా సరే చమత్కారం జరిగితే జ్ఞానాన్ని ఒప్పుకుంటాము అనటం కూడా తప్పే. జ్ఞానం కేవలం పురుషార్థం చేయటం నేర్పుతూ ఉంటుంది. నేను మీకు గొప్ప గొప్ప పెద్ద విషయాలు ఏమీ చెప్పటం లేదు. జ్ఞానంతో పురుషార్థం చెయ్యండి. ఒకటి రైట్ డైరెక్షన్ మీకు కరెక్ట్గా లభిస్తుంది. మీ యొక్క లక్ష్యం మీ వైపుగా ఒక సైడ్ వేలో మీరు నిలబడగలుగుతూ ఉంటారు. దీని వైపుగా పురుషార్థం కూడా చేయగలుగుతూ ఉంటారు అని అంటూ ఉన్నారు సాక్షి వేణు. ఎందుకు అంటే మనము ద్వంద్వాల దాటుకొని ఎదుర్కొనే విధంగా మన జీవితాన్ని లయబద్ధంగా మలుచుకోవాలి. లయబద్ధంగా మన జీవితాన్ని మలుచుకోవాలి అంటే ద్వంద్వాలన్నీ ఎదుర్కొనే సమస్థితిని సదా కలిగి ఉండటమే. ఎవరైనా అకారణంగా మనల్ని నిందించినా, దుష్భాషలాడినా, చెడు మాటలు మాట్లాడినా మనం శాంతంగా హుందాగా వ్యవహరించగలిగితే కొంత సమయానికి అవతలి వారు వారి ప్రవర్తనకు తప్పక సిగ్గుపడతారు. ఇంకా వారి వద్ద మనల్ని అనేందుకు మాటలు మిగలవు, శక్తిహీనులు అవుతారు. ఈ విధంగా మనం మౌనంగా ఉంటేనే వారి చర్యను సమర్థవంతంగా ఎదుర్కొంటాము. ప్రశాంత స్వభావం, నిర్మలత్వం మనలో అభివృద్ధి చెందే కొద్దీ మనలో అంతరంగ శక్తి వికాసం అధికమవుతుంది. అందుచేత సమత్వ స్థితిని పారమార్థక స్థితిని మనము పొందగలుగుతూ ఉంటూ ఉంటాం. అంటే సమత్వ స్థితిని, పారమార్థక పావన తత్వాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా మన జీవితాన్ని మలుచుకోగలగాలి. అందుకే మనం భగవంతుణ్ణి ప్రార్థన, ధ్యానము చేస్తూ ఉండాలి, కనెక్షన్ కలుపుకుంటూ ఉండాలి. ఎందుకనంటే మన శరీరాలను సామరస్యంతోనూ శాంతితోనూ ఉంచటానికి నాకు సహకరించు తండ్రి, విశ్వసేవ చేయటానికి, విశ్వ పరివర్తన చేయుటకు, విశ్వ కళ్యాణం చేయుటకు నీకు విశ్వమునకు సహకరించే విధంగా నన్ను తీర్చిదిద్దుకో అని ఆయనకు చెప్పుకుంటే చాలు. నేను ఎన్నడూ బలహీనతలకు గురి కాకుండా, ధైర్యాన్ని విచారణకు తావివ్వకుండా, ఆనంద పరవశించి పోయే విధంగా నాకు ఆనందాన్ని ప్రసాదించు అని చెప్పాడు. ఈ ప్రపంచ తాకిడులకు అజేయంగా ఉండేలా నా హృదయాన్ని మలుచు, అన్ని వేళలా సహాయం కోసం, మార్గదర్శన కోసం నీ వైపే నన్ను తిరగనివ్వు అని మనము అనుకుంటే పరమాత్మ మనకు శక్తి, యుక్తి, మార్గము అన్నిటికీ కూడా లభిస్తూ ఉంటుంది. అందుకనే గీతలో కూడా చెప్పారు పురుషోత్తమ ప్రాప్తి యోగంలో. ఈ లోకంలో ఇద్దరు పురుషులు ఉన్నారు. వారు క్షరుడు, లక్షరుడు. అనగా దేహాభిమానం కలిగిన వాడు క్షురుడు అంటారు. దేహంలో ఉన్న ఆత్మస్వరూపాన్ని అక్షరుడు అని అంటూ ఉంటారు. మరి ఈ అధ్యాయం పేరు అందుకే ఏముంది, పురుషోత్తమ యోగం అని కూడా చెప్పారు. ఇలాంటివి మనం తెలుసుకుంటే మన జీవితంలో పురుషార్థానికి ఎక్కువ దోహదం చేస్తూ ఉంటాయి. పురుషోత్తములు ఎవరు అనే విషయాన్ని గురించి ఇక్కడ నుండి చక్కగా చెప్పాడు కృష్ణ పరమాత్మ. విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు కనిపించే ప్రకృతి గురించి మనకు తెలుసు. మన శరీరం కూడా ప్రకృతిలో ఒక భాగమే. ఈ ప్రకృతి ఒక్కోసారి కనపడకుండా పోతుంది. ఈరోజు ఉన్న చెట్టు కొన్నాళ్ల తర్వాత కనిపించదు. ఈరోజు ఉన్న శరీరం కొంతకాలం తర్వాత కనిపించదు. అంటే మార్పు చెందుతుంది, కనపడకుండా పోతుంది. దానినే అవ్యక్తము అంటారు. కంటికి కనిపించదు అని అంటారు. అంటే మరొక రూపంలోకి అది మారిపోయింది. దీనినే మనం నశించడం అని కూడా అంటాం. కానీ నశించడం అంటే కనపడకుండా పోవటం, మరొక రూపంలో ఉండటం. ఉదాహరణకి మొదట చిన్న బీజంగా ఉన్నది నేలలో పాతితే మొక్క అవుతుంది, మానవుతుంది, అదే పెద్ద వృక్షంగా అవుతుంది. దాని నుండి అనేక బీజములు పుడతాయి. తర్వాత చెట్టు ఎండిపోయి నశించిన అంటే కనపడకుండా పోయిన బీజ రూపంలో నిక్షిప్తం అయి ఉంటుంది. మనకు కంటికి కనిపించే ప్రకృతిని, మార్పు చెందే ప్రకృతిని క్షరము అని అంటారు. అవ్యక్తంగా బీజ రూపంలో సూక్ష్మ రూపంలో ఉన్న ప్రకృతిని అక్షరము అని అనుకోవాలి. ఈ క్షర అక్షరముల వెనక చైతన్యం ఒకటి ఉంది. ఆ చైతన్యమే వీటి అన్నిటికీ జీవశక్తిని, చైతన్య తత్వమును ఇస్తుంది. దానినే పురుషోత్తముడు, పరమాత్మ అని అంటారు. వ్యక్తము అవ్యక్తము అయిన ప్రకృతికి చేతనత్వము లేదు. అంటే ప్రకృతి జడమైనది అని చెప్తూ ఉంటారు. ఉదాహరణకు మనకు కళ్ళు, ముక్కు, చెవులు ఉన్నా లోపల జీవశక్తి, ఆత్మ, చైతన్య శక్తి లేకపోతే ఉన్నా అవి పనిచేయవన్నమాట. కళ్ళు, ముక్కు, చెవులు ఉంటాయి, అలా చైతన్య శక్తి, ఆత్మ లేకపోతే ఇవన్నీ పనిచేయవు. దానినే మరణం అంటారు. కాబట్టి ఈ ప్రకృతి అంతా జడము, జీవము లేనిది. దానికి చైతన్య తత్వాన్ని, జీవాన్ని ప్రసాదించాడు పురుషోత్తముడు. పరమాత్మ విశ్వ చైతన్యం. ఉదాహరణకి సూర్యుడు తన వెలుగును చంద్రుడి మీద ప్రసరిస్తే ఆ ప్రతిబింబం కాంతిలో మన విశ్వాన్ని చూస్తూ ఉన్నాం. సూర్యుడు కాంతి లేకపోతే చంద్రుడు జడం. అలాగే పరమాత్మ యొక్క చైతన్యంతోనే ఈ జడమైన క్షర అక్షర ప్రకృతి చైతన్యవంతమవుతూ ఉంటుంది. ఈ విషయాన్నే ఈ శ్లోకంలో చక్కగా వివరించారు పరమాత్మ. లోకంలో క్షర అక్షర అనే రెండు పదార్థాలు ఉన్నాయి. అంటే ఇద్దరు పురుషులు ఉన్నారు అని. ఈ లోకంలో ఉన్న చరాచర భూత కోటి అంతా వ్యక్త పదార్థం, కంటికి కనపడే పదార్థం అంతా క్షర పురుషుడు అయితే వాటిలో అంతర్లీనంగా అవ్యక్తంగా కంటికి కనపడకుండా ఉన్న అవ్యక్త పదార్థము అక్షర పురుషుడు అని అంటారు. ఈ రెండిటికి జీవశక్తిని అంటే కదిలే శక్తిని ఇచ్చేదే విశ్వ చైతన్యం, పరమాత్మని యొక్క అంశ పరం లైట్. దానినే పురుషోత్తముడు యొక్క ఎనర్జీ పరం లైట్ అంటారు. పరమాత్మ అని మనం పిలుచుకుంటూ ఉంటాము. అయితే ఇక్కడ ఎవరైతే ఈ మూడు లోకాల్లో చైతన్య స్వరూపుడుగా ప్రవేశించి అంతటా మరి ఆయన యొక్క అంశ, ఆయన శక్తి నడుస్తూ ఉందో, లోకాలను భరిస్తున్నాడు, అటువంటి అవ్యయుడు సకల జగత్తుకు ఈశ్వరుడు, క్షర అక్షరముల కంటే వేరైన వాడు, వేరుగా ఉండేవాడు పురుషుడిని, అలాంటి పురుషుడిని పురుషోత్తముడు అని పరమాత్మ అని అంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ అక్షరము అక్షరము కంటే అన్యమైనది అంటే వేరైనది మరొకటి ఉన్నదనేగా, దానినే ఉత్తమ పురుషుడు పరమాత్మ అంటారు. ఈ పరమాత్మ తత్వము మూడు లోకాల్లో ఆవరించి నిండి ఉంటుంది. అన్ని లోకాలను చైతన్య శక్తిని ప్రసాదిస్తూ వాటిని భరిస్తూ ఉంటుంది. ఆ పురుషోత్తముణ్ణి, పరమాత్మను విశ్వ చైతన్యము అంటారు. ఈ పరమాత్మ తత్వము అవ్యయము అంటే నాశము, మార్పు లేనిది, ఎప్పటికీ నిలిచి ఉండేది కాదు. నేను దేని మీద ఆధారపడనది, స్వతంత్ర ప్రతిపత్తి కలది. అంటే పరమాత్మ యొక్క లక్షణములను వివరించాడు అక్కడ కృష్ణ పరమాత్మ. అంటే గీతలో ఈ యొక్క సందేశం అందుకే ఇవ్వబడటం అనేది జరిగింది. ఇది ఏదైతే ఆత్మ మన శరీరంలో ఉన్నదో అందుకని ఈ శరీరాన్ని రథం అంటారు. ఈ రథం మీద సవారీ చేస్తుంది ఆత్మ. అంటే దీన్నే కుంభ అని అంటూ ఉంటారు. మనము జ్ఞానం యొక్క కలశం అని దీన్ని కూడా అనవచ్చు. కలశం అని ఎందుకు అంటున్నాము అంటే ఇది స్థిరంగా జ్ఞానంతో నిండి ఉంటుంది. ఎంతగా జ్ఞానంతో నిండి ఉంటుందో అంత శరీరం యొక్క ఉద్దేశము, శరీరం యొక్క లక్ష్యం పురుషార్థం కోసం ఇన్స్ట్రుమెంటల్గా, సాధనగా ఆధ్యాత్మిక యాత్రలో అది సహయోగపడుతూ ఉంటుంది. ఎక్కువగా ఏ విశేషమైన మహత్యము లేదు. అయితే శరీరం మహత్వపూర్ణమైనది. ఎందుకంటే పరమాత్మను కలుసుకునేది, పరమాత్మను చూసేది, పరమాత్మ చెంతకు వెళ్ళేది, ఆత్మను మరి కళ్ళతోటి చూపించేది, ఆత్మకు కళ్ళతోటి పరమాత్మని చూపించేది ఈ శరీరమే కదా. ధ్యానము కొరకు ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. శరీరమును మాధ్యమంగా తీసుకొని ఆత్మ పరమాత్మను కలుసుకుంటూ ఉంటుంది. ఈ శరీరము, దేహము, ఈ యొక్క దేహము ద్వారా తన సాధన తపస్సు అనేది చేస్తుంది. ఈ యొక్క శరీరం ద్వారానే జ్ఞానము, మనన చింతన, మనసు బుద్ధి ద్వారా జ్ఞానాన్ని గ్రహిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే జ్ఞానాన్ని గ్రహిస్తూ ఉంటుందో, ధారణ చేస్తూ ఉంటుందో, అప్పుడు ఆత్మ అనగా ఆత్మ మరియు చైతన్యము అనేది మహత్వపూర్ణంగా కనిపెడుతూ ఉంది. అది జీవితంలో చాలా అవసరము. చాలా చిన్న చిన్న మహావాక్యాలు ఉపనిషత్తుల్లో కూడా ఇట్లాగా చెప్పారు, శాస్త్రాల్లోనూ చెప్పారు. మరి నేనైతే కఠోపనిషత్తుని ఉదాహరణగా తీసుకుని భగవద్గీతలో చెప్పినటువంటి కృష్ణ పరమాత్మ గురించి కూడా కొన్ని విషయాలు చెప్పాను. అందుకే సమత్ యోగ్ అంటే ఉన్నతమైంది అని, ఉత్తమ్ సమత యోగ్ ఉత్తమ్ అని అన్నారు. అనగా శరీరము మరియు నా చైతన్యము సంతులన బ్యాలెన్స్ పెట్టుకుని యోగం చేస్తే మీకు అది ఉపయోగపడుతుంది. చాందోగ్యోపనిషత్తులో కూడా చెప్పారు.
సర్వోత్త ఖాళీ దమ్ బ్రహ్మ అనగా అన్నీ కూడా బ్రహ్మస్వరూపము, చైతన్యం యొక్క అనుభవాన్ని పొందటం, బ్రహ్మ యొక్క అనుభవాన్ని పొందటం, ఇవన్నీ కూడా మహావాక్యాలు. మనము ఏదైతే కరెక్ట్గా ఉన్నాయో అహం బ్రహ్మస్మి అని అంటూ ఉన్నామో ఈ మహావాక్యాలు మనం మాటి మాటికి రిపిటేషన్ చేయటం ద్వారా, మాటి మాటిని జ్ఞాపకం ఇప్పించటం ద్వారా మనము దేహంలో ఇరుక్కు పోకుండా మనము అతీతంగా ఉండగలుగుతూ ఉంటూ ఉంటాం. దేహంలో ఈ జ్ఞానం తెలియనప్పుడు దేహంలో మాటి మాటికి ఇరుక్కుపోతూ ఉంటారు, దేహం యొక్క ఆకర్షణలో ఇరుక్కుపోతూ ఉంటారు, దేహానికి అవసరమైనటువంటి కార్యక్రమంలో ఇరుక్కుపోతూ ఉంటారు. మనము మన జీవితము, శరీరం యొక్క సుఖ సమృద్ధి ఇచ్చుకోవటానికి ఇలా గడిచిపోతూనే ఉంటుంది కాలం. మనము ఎక్కడో అక్కడ మర్చిపోతూ ఉంటాం మన్ని పరమాత్మను కూడా. శరీరము ఉన్నది అవసరం తీర్చటానికి, పురుషార్థానికి, మోక్షం పొందటానికి, దీని లోపల ఇరుక్కుపోమ్మని కాదు. అందుకనే నేను ఆత్మ చైతన్య స్వరూపాన్ని అనే మాట మాటి మాటికి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇదే బ్రహ్మ జ్ఞానము, ఆత్మ జ్ఞానము అవసరమని బాపూజీ మాటి మాటికి చెప్పేది. బాపూజీ చాలా అందమైనటువంటి షార్ట్ వీడియోలు రిలీజ్ కూడా అవుతున్నాయి. కాబట్టి చక్కగా మీరు బాపూజీ చెప్పినవన్నీ కూడా వినండి. మాటి మాటికి అజపా జపంలాగా పరం శాంతి పరం శాంతి పరం శాంతి అనేటువంటి విషయాన్ని మీరు ధారణ చెయ్యండి. ఈ కారణంతో మనము మన యొక్క పరం శాంతి యొక్క వైబ్రేషన్స్ను నలువైపులా పంపించవచ్చు. సమర్పణ భావంతో మనం ఈ కార్యక్రమంలో సమయాన్ని గడుపుతూ ఉంటూ ఉంటే ఈ యొక్క వైబ్రేషన్స్ పూర్తిగా అనంతకోటి బ్రహ్మాండాలు. బాపూజీ చెప్పారు కదా, ఒక బ్రహ్మాండాన్ని పరివర్తన చేస్తే ఏమవుతుంది? అనంతకోటి బ్రహ్మాండాలు, గెలాక్సీలు, యూనివర్స్ అన్నిట్లో కూడా పరంశాంతి వైబ్రేషన్స్ను మనం పంపించాలి. అదే బాపూజీ మనకి ఇచ్చినటువంటి లక్ష్యం. ఏదైతే మనకు శరీరం ఉందో దీని ద్వారా మనము చెయ్యాలి. ఏదైతే జలంతో నిండిపోయి ఉందనుకోండి, మరి కుండ అది ఉపయోగపడుతుంది కదా. అదేవిధంగా మనము శరీరంతో అంటే ఈ యొక్క రథంతో పురుషార్థం చేస్తూ ఉంటూ ఉంటే పరం శాంతి వైబ్రేషన్స్ వ్యాపింప చేస్తూ ఉంటే పూర్తిగా నిండుతుంది. మన యొక్క బుద్ధి అనే కలశంలో, కుంభంలో పూర్తిగా జ్ఞాన జలాన్ని నింపాలి. ఆల్రెడీ మన శరీరంలో 75% జలము ఉన్నది అని అందరికీ తెలుసు. కానీ పరం శాంతిని ఇప్పుడు నింపాలి. ఈ పరం శాంతితోటి తత్వాల యొక్క పరివర్తన అయిపోయేటువంటి ప్రాసెస్ నడుస్తుంది. తత్వాలు శుద్ధి అవుతాయి. ఈ ప్రాసెస్లో శుద్ధి అయితే కుంభం యొక్క మేళాగా ఆత్మ పరమాత్మల యొక్క కలయిక జరుగుతుంది. ఈ శరీరం అనేది సార్థకం అవుతుంది, మన జీవితం సార్థకం అవుతుంది, ధన్యం అవుతుంది అని అంటూ ఉన్నారు సాక్షిబేన్. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు ఇటువంటి మంచి మహావాక్యాలు, చక్కటి మోటివేషన్ క్లాసెస్ వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీరు అన్నీ కూడా పొందవచ్చు. నమస్తే, ధన్యవాదాలు.